హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎవరైనా కొత్తగా blouse cutting నేర్చుకోవాలనుకుంటే సింపుల్ మెథడ్లో blouse cutting పర్ఫెక్ట్గా వచ్చేలా చూపిస్తానండి. ముందుగా ఫోల్డింగ్ మన వైపుగా ఉండాలి, ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేలా చూసుకుని చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైను, అలాగే ఖర్చు కోసం ఇంకో లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని షోల్డర్ స్ట్రైట్గా డాట్స్తో సహా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే పొడవు ఎంత అనేది ఒకసారి టేప్తో చెక్ చేసుకుని వచ్చిన దాన్ని అటువైపు కూడా ఒక మార్కింగ్ వేసుకొని రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల స్కేల్తో లైన్స్ క్రాస్గా రాకుండా స్ట్రైట్గా వస్తాయండి. ఇప్పుడు నడుము లూజ్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని హుక్స్ పెట్టేసుకుని నాలుగు నాలుగు మడతలు వేసుకుని నడుము లూజ్ మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచుకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు నడుము చెస్ట్ లూజు ఈ విధంగా తీసుకొచ్చండి. మాకు ఇలాగ అర్థం కావడం లేదు అనుకున్నప్పుడు ఇంకో మెదడులో కూడా తీసుకొచ్చండి. షోల్డర్ మార్క్ చేసుకోవాలండి. ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి 7 ఇంచులు, 7 ఇంచులుని 4 భాగాల కింద గుర్తుంచుకోవాలండి. అంటే 28 ఇంచులు, 28, 29, 30 ఇంచులు వచ్చిన వాళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకోవాలి. అలాగే 31, 32, 33 వచ్చిన వాళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టుకోవాలి. ఈ బండ గుర్తుని గుర్తు పెట్టుకుంటే మాత్రం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5, షోల్డర్ వచ్చేసి 3, నెక్ వచ్చేసి 2 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇదే 5 ఇంచుల కింద కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. సంకటౌన్ వచ్చేసి 6 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత లైను స్ట్రైట్గా రావడం కోసం ఇదే 6 ఇంచులను ఇటువైపు కూడా ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల లైన్స్ అనేవి కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని 4 మడతల కింద వేసుకుని నెక్ కింద నుంచి ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలండి. సైడ్ జాయింట్ మొదటి కుట్టుకాడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ వేసుకోవడం వల్ల చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకుని ఈ 3 మార్కింగ్ కలుపుకుంటూ కరుసుకెళ్తే ఇలాగా సంక రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు హార్మ్ లూజ్ ఎంత వచ్చింది అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ హార్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ లైన్స్ డ్రా చేసుకోవాలి.
నడుం పొడవు కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలండి. పైన నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, కింద 2.25 ఇంచులకు మార్క్ చేసుకుంటే నెక్ అనేది రౌండ్గా యూ షేప్లో వస్తుందండి. ఇలాగా రౌండ్ మార్కింగ్ వేసేసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసం టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే పొడవు వచ్చేసి 4 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచి యాడ్ చేసుకుని ఆ టాప్ ఈ టాప్ పెట్టుకుని లైన్స్ అనేవి డ్రా చేసుకుని మార్కింగ్ పెట్టి కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. క్లాత్ని తీసుకుని 4 మడతలు వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్, ఖర్చు కోసం ఇంకో లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని కింద ఖర్చు వదిలేసి పై ఖర్చుతో సహా ఒక మార్కింగ్ పెట్టుకుని టేప్తో ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వచ్చిన దాన్ని ఇటువైపు కూడా ఒక మార్కింగ్ వేసుకుని 2 మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ హార్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు. 7తో హార్మ్ లూజ్ వస్తే కనుక సంక డౌన్ వచ్చి 3 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ కానీ టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని 7.5 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుని 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఏ సైజు వరకైనా 1 ఇంచుకి మార్కింగ్ పెట్టుకుని కర్వ్ స్కేల్తో రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసాం కదా, అక్కడ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. హార్మ్ లూజ్ నుంచి మన వైపుకు 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ లోతు కోసం మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా కర్వ్ స్కేల్తో మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ హ్యాండ్ తీసుకుని లూజ్ కాడికి ఒక మార్కింగ్, ఖర్చులకు ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా లైన్స్ డ్రా చేసుకుని మార్కింగ్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మిడిల్లో స్టక్ ఇచ్చేసుకుని ఖర్చు దగ్గర ఒక స్టక్ ఇచ్చేసుకుని 2 లేయర్ని విడదీసుకుని ఇలాగా ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఇచ్చేయాలండి. లోతు అని తెలియడం కోసం ఇక్కడ ఒక స్ట్రక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఓపెన్ మన వైపు ఉండాలి, పోలింగ్ అటువైపు ఉండేలా చూసుకొని బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలండి.
ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర సైడ్ జాయింట్ దగ్గర ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలండి. లైన్స్ డ్రా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే సంక దగ్గర ఈ కార్నర్తో ఇలా రఫ్ చేసుకున్నామంటే కింద సైడ్ అన్నది ఆనమాలు పడుతుందండి. అలాగే సైడ్ జాయింట్ దగ్గర కూడా ఈ విధంగా కార్నర్తో మార్క్ చేసుకుంటే లైన్స్ డ్రా చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అలాగే సైడ్ జాయింట్ల దగ్గర ఒక లైను, షోల్డర్ దగ్గర ఒక లైను, అలాగే ఫ్రంట్ పార్ట్ లోతు కోసం సంక దగ్గర ఇలాగ లైన్స్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్జిన్తో రెండు మార్కింగ్ వేసేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెడేసుకుని ఈ విధంగా నెక్ని ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి ఖర్చుతో సహా. ఇప్పుడు లైన్స్ డ్రా చేసుకోవాలండి. అటు ఇటు కూడా నెక్ దగ్గర కరెక్ట్గా రావడం లేదు అనుకున్నప్పుడు బ్యాక్ నెక్ ఏ విధంగా పెట్టుకున్నా అదే విధంగా ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకుని లైన్స్ డ్రా చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం కింద నుంచి 2 ఇంచెస్ అటు ఇటు మార్కింగ్ పెట్టుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మీకు ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం అయితే హాఫ్ ఇంచు లైన్ కానీ కింద హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మాకు అలాగ కుదరడం లేదు అనుకున్నప్పుడు ఆది బ్లౌజ్ని తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్తో సహా మార్కింగ్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చివరి నుంచి 2.5 ఇంచులకు ఒక మార్కింగు, అలాగే మెయిన్ డాట్ వెడల్పు 1 ఇంచుకి ఒక మార్కింగు, ఇంకొక 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకుని సైడ్ జాయింట్ల దగ్గర హాఫ్ ఇంచుకు పైకి ఒక మార్కింగ్ పెట్టుకుని ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకోవాలి. అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు కోసం ఈ విధంగా పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్ కాడికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ వేసేసుకుని ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నా అదే విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకొని మెయిన్ డాట్ పొడవు ఎంత అయితే ఉందో ఒకసారి చెక్ చేసుకుని వచ్చిన దాన్ని మెయిన్ డాట్ పొడవు కింద మార్కింగ్ వేసుకోవాలి. అంటే 2.5 ఇంచులు, 2.5 ఇంచులు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. రెండో డాట్ కూడా నెక్ దగ్గర హాఫ్ ఇంచు వదిలేసుకుని మిగిలిన దాన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, అదే 2.5 ఇంచులను ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ రెండు డాట్ల మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో దాన్ని మూడో డాట్కి వచ్చేలా చూసుకుని మెయిన్ డాట్కి స్ట్రైట్గా ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
అటువైపు కూడా ఆనవాళ్ళు వచ్చేటట్టుగా ఒక మార్కింగ్ పెట్టేసుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మిగిలిన క్లాత్ని తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఆది బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా పెట్టేసుకుని ఉల్టా తిప్పుకొని ఖర్చులతో సహా మార్కింగ్ వేసుకోవాలండి. మీకు కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.